హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో టెట్ కి బాగా చదువుతున్నారు. ఇక 3వ తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంది. ఇంకా ఈ ఆగస్టు, సెప్టెంబర్ ఫుల్ మంత్స్ ఉన్నాయి. దీన్ని మీరు జాగ్రత్తగా కైవసం చేసుకోండి. టెట్కి అంటే DSCకి చదివితే టెట్ చదివినట్టే, DSCకి చదివితే టెట్ చదివినట్టే. కాబట్టి మీరందరూ కూడా DSC target పెట్టుకోండి. నేను DSCలో ఎలా సక్సెస్ అవ్వాలి, ఎలా మంచి మార్కులు సంపాదించుకోవాలి, ఎలా నాకు నాలో ఉన్నటువంటి నెగిటివ్ థింగ్స్ని ఏ విధంగా పారద్రోలుకోవాలి అనేటటువంటి అంశాల మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. మన అను పబ్లికేషన్ ఇవి వీడియో వినే ముందు మీరందరూ కూడా please subscribe Sri Anu publication channel and please download Sri Anu publication app. అదేవిధంగా Telegram ఛానల్ కూడా ఇన్స్టాల్ చేసుకోండి. మీకు ప్రతిదీ కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. వీడియోస్ని మీరు మార్కెట్లో ఒకవేళ బుక్ షాపుల్లో కొన్నప్పటికీ కూడా మీరు కాల్ చేస్తే, ఆఫీస్కి కాల్ చేస్తే మీకు బుక్స్ వీడియోస్ కూడా ఫ్రీగా అందించబడతాయి. మన అను పబ్లికేషన్లో ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి బుక్స్, ఎవరు రిలీజ్ చేయలేనటువంటి బుక్స్ సైమల్టేనియస్గా తెలుగు మీడియం ఇటు ఇంగ్లీష్ మీడియం రెండు, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం మీకు ఈక్వల్గా. కాబట్టి ఇక్కడ మీకు అను పబ్లికేషన్ ఒక అను రాష్ట్రం, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక అను పబ్లికేషన్ మాత్రమే మీకు సైమల్టేనియస్గా రెండు లాంగ్వేజ్లో బుక్స్ని అద్భుతంగా ఓన్లీ టెక్స్ట్ బుక్ సెంటర్ చేసుకుని మీ బుక్స్ అందిస్తున్నాం. టెక్స్ట్ బుక్సే, మరి ఏ బుక్స్ ఏది అవసరం లేదు, ఓన్లీ టెక్స్ట్ బుక్ చదివితే సరిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా only text book base, నేను ఇదే చెబుతున్నాను. పొరపాటున మీరు టెక్స్ట్ బుక్ కాకుండా వేరే వేరే బుక్స్ చదివితే అనుకోండి, ఆటోమేటిక్గా అయిపోతారు, మీ జీవితాంతం మీరు నిరుద్యోగిగా ఉంటారు. కాబట్టి నేనేం చెప్తున్నాను అంటే మీకు ఇచ్చేటటువంటి books text book పేజీని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి చాలా మంది రాష్ట్రంలో చదువు లేనటువంటి వాళ్ళు వచ్చారు, సవట్లు చాలా మంది వచ్చేసారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చదువు ఉన్నటువంటి బాగా క్వాలిఫికేషన్ ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి మా టీం పనిచేస్తుంది మీకోసం. కాబట్టి మీరు ఎవరో చెప్పారు, ఏదో చేశారు, లేదా యాడుల ద్వారా మోసపోతారా, మీ ఇష్టం. యాడుల ద్వారా మంచి మంచి రకరకాల కలరింగ్ ఉంటా ఉంటుంది. మరి కలరింగ్ ద్వారా మోసపోతారా? మీరు మోసపోతే మీకే నష్టం, మీరు ఈ సంవత్సరం ఆపర్చునిటీస్ కోల్పోయినట్టు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండి అను పబ్లికేషన్ టెక్స్ట్ బుక్ బేస్లో ఉన్నటువంటి బుక్స్ మాత్రమే మీరు ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు మాకు మన అను పబ్లికేషన్లో రిలీజ్ అయినటువంటి బుక్స్ మీ Telugu medium and English medium paper 1 అంటే ఎస్జిటి రెండు ఒకటే common paper 1 and SGT all release అయినాయి. టెట్ ప్లస్ DSC 11 బుక్స్ తీసుకోవాలి మీరు. టెట్ ప్లస్ DSCకి 11 బుక్స్ అవి ఏంటో మీకు తెలుసు ఆల్రెడీ, మళ్ళీ మేము టైం వేస్ట్ చేసుకోవస్తాం. టెట్ ప్లస్ DSC 11 బుక్స్. Next ఏది తెలుగు మీడియం 11 బుక్స్, ఇంగ్లీష్ మీడియం కూడా 11 books, paper 1. Next paper 2, paper 2 SA, దీంట్లో సోషల్ స్టడీస్, అదేవిధంగా Telugu medium and English medium కూడా రిలీజ్ అయినాయి. Telugu medium and English medium. Telugu medium, please remember this point. మన అను పబ్లికేషన్లో Telugu medium package separate, English medium package separate. Please remember this point. అదే విధంగా maths Telugu medium and English medium. Next 3 biology Telugu medium and English medium package. Biology Telugu medium and English medium package release అయినాయి. అదేవిధంగా physical science Telugu medium and English medium package, Telugu medium and English medium package. అంటే పేపర్ 1లో Telugu medium and English medium package, paper 2లో social Telugu medium and English medium package, మ్యాథ్స్లో Telugu medium and English medium package, బయాలజీలో Telugu medium and English medium package, physical సైన్స్లో Telugu medium and English medium package. So ఈ విధంగా మీకు రిలీజ్ అయింది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి English literature, English essay, English essay వాళ్ళకి ఇంగ్లీష్లో ఒకటి school content, రెండు book 2 inter standard book 2, మూడు కూడా ఇంటర్ స్టాండర్డ్, థర్డ్ వన్ కూడా inter standard. Next fourth one methodology. So these 4 books package have been released. ఇవన్నీ ఈ 4 బుక్స్ కూడా రిలీజ్ అయినాయి. ఇది 1299 రూపాయల package. So school assistant extraordinary, అద్భుతం. చూడండి, ఒకసారి చూడండి ఏ విధంగా మేము మార్కెట్లోకి రిలీజ్ చేసాము ఆ విధంగా. Only Anu publication brand, Anu publication brand, Anu publication బ్రాండ్తో release చేసాము. కొంతమంది గోల్డ్ మెడల్ అంటారు, రకరకాల అంటారు, ఏముండదు అక్కడ, గోల్డ్ మెడల్ ఉండదు, తొక్క తోలు ఉండదు. Only Anu publication brand, Anu publication brand ద్వారా ప్రతి బుక్ మార్కెట్లోకి వస్తుంది. మీరు దీన్ని పరిగణలో తీసుకోండి. ప్రతి ఒక్కరూ బాగా ప్రిపేర్ అవ్వండి, చక్కగా ప్రిపేర్ అవ్వండి, ఎక్స్ట్రాడినరీగా ప్రిపేర్ అవ్వండి. 2024లో జాబు మీదే. నెక్స్ట్ ఇప్పుడు ఈరోజు రిలీజ్ అవుతున్నటువంటి books, today released books, releasing books. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మ్యాథ్స్ కంటెంట్ అందరూ రేపు కాల్ చేయండి. మ్యాథ్స్ పెండింగ్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రేపు ఆఫీస్కి కాల్ చేయండి. ఈ రోజు కదా, రేపు నుంచి డెలివర్ చేస్తున్నాము. Maths content, Telugu medium maths content, maths content 3 books package. Next ఇంకోటి science content English medium, science content English medium. ఇది పేపర్ 1, Paper 1 SGT. Next 3 general knowledge. ఒక సన్నా చూస్తా ఉంటాడు ఇప్పుడు, అదే నువ్వు కూడా చూడరా, మేమేం రిలీజ్ చేస్తాం చూడు, నేర్చుకో ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ నువ్వే మా బుక్ కొనేది నువ్వే, ఎలా పేపర్ ఎలా ఉంటుందని చూసేది నువ్వే, అదేవిధంగా బుక్ ఎలా ఉంటుందని చూసేది నువ్వే, బుక్ ఎలా కాపీ కొట్టాలని చూసేది నువ్వే సన్నాసి. చూడు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్. నేను ఎందుకు చెప్తా అంటే, ఒక సన్నాసి, ఒక పబ్లిషరు వీటి గురించి అందరు చెప్తారు, మాస్టరు సార్ మీ బుక్ వీని దగ్గర ఉంటుందని నా పేపర్ మిత్రులు ప్రతి ఒక్కరు చెబుతారు అన్నమాట. కాబట్టి నా దగ్గర ఇంకోటి కూడా చెప్తాను, వేరే బుక్ మనం చూడకూడదు, దాని వైరస్ మనకు అంటుంది, డిఫెక్ట్స్ ఉంటే దాని వైరస్ మనకు అంటుంది అనమాట. మన ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వేరే వాళ్ళతో ఎవరు కూడా మీరెవరు కూడా పోల్చి చూసుకోవద్దు. Please remember this point. వేరే వాళ్ళతో ఎవరు కూడా మీ లోపాలు మీకు ఉంటాయి, మీ లోపాలు మీరు సవరించుకోవాలి, మీ లోపాలు మీరు సవరించుకుని ముందుకు వెళ్ళిపోవాలి. అంతేగాని మార్కెట్లో రిలీజ్ అయిన వెంటనే టేబుల్ మీద పెట్టుకోవటం, బుక్ చూపించుకోవటం, వేరే పేపర్ వాళ్ళకి చూపించేస్తాం, ఇది పేపర్ ఉందంటాం అంటాం, ఇది బ్యాడ్ హ్యాబిట్స్. కాబట్టి అది సన్నాసి, ఆ చేయలేనటువంటి వాడు చేసేటటువంటి పనులు. ఇంకోటి బుక్ కాపీ కొడతాం, ఇంకొకటి బుక్ కాపీ కొడతాం, ఇవన్నీ కూడా అవి చేస్తలేదంటే వాడి చేతగానాడు చదువురాని సన్నాసి చేసేటటువంటి పని. కాబట్టి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఈరోజు రిలీజ్ వస్తుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇవి ఈ మూడు ఈరోజు రిలీజ్ అవుతున్నాయి. మీకు ఎవరికైతే పెండింగ్ అదేవిధంగా కావాల్సినటువంటి వాళ్ళు ఇంగ్లీష్ మీడియం సెట్ సెమిస్టర్ వైజ్గా రిలీజ్ అవుతున్నటువంటి బుక్స్ ఇంగ్లీష్ మీడియంలో ఓన్లీ ANU PUBLICATION. So and వేరే పబ్లికేషన్లో ఎవరికైనా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఈ విధంగా సైమల్టేనియస్గా బుక్ షాపుల్లో కానీ ఎక్కడన్నా కానీ ఓన్లీ ANU PUBLICATION బుక్సే మీకు కనపడతాయి. రెండు మీడియంలో, రెండు మీడియంస్లో ఓన్లీ ANU PUBLICATION బుక్సే మీకు కనపడతాయి. కాబట్టి అన్ని కోచింగ్ సెంటర్స్ మిత్రులు, డైరెక్టర్స్ కూడా మనకు కోఆపరేట్ చేస్తున్నారు. బుక్స్ బాగున్నాయని చాలా మంది అభ్యర్థులు, 99% డైరెక్టర్స్ మరి వారు కూడా ఆఫ్లైన్లో బాగా చెబుతున్నారు.
మరి anupublication బుక్స్ ప్రతి కోచింగ్ సెంటర్లో కూడా ఏర్పాటు చేస్తున్నారు అనమాట. ఎందుకు కారణం ఏంటంటే because anupublication ఆ విధమైనటువంటి స్టాండర్డ్తో కూడుకున్నటువంటి బుక్స్ కాబట్టి మీరు ఈ విధంగా బాగా చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు రిలీజ్ అయినటువంటి బుక్స్, రిలీజ్ అవుతున్నటువంటి బుక్స్ ఇవి. Thank you.